ప్రియమైన మిత్రులారా, మనకు స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అంటే ఏడు నుంచి ఎనిమిది దశాబ్దాలు దాటిపోయినా కూడా ఎస్సీలకు ఎస్టీలకు జరుగుతున్న వివక్షతను చూస్తుంటే నిజంగా నాకైతే బాధేస్తుంది. కాసులకి కక్కుర్తిపడి కొంతమంది దుర్మార్గులు వాళ్ళు కింది వాళ్ళని పైన చేయడం, పైన వాళ్ళని కింది చేయడం, ఇది చాలా అన్యాయం, అక్రమం. ఎందుకంటే దేవుడు వరమిచ్చిన పూజారి కరుణించాలంటారు. కానీ ఏ ఒక్క ఆర్గనైజేషన్, మాది సిబిడిసిఎల్ ఉంది అంటే సిబిడిసిఎల్లో ఉన్నత స్థాయి అధికారి ఎస్ అందరికీ సమన్యాయం చేయాలి అని ఆయన ఆలోచిస్తూ అందరినీ సమానంగా చూస్తారు. కానీ కాసులకి కకృతి పడే కింది స్థాయి ఉద్యోగస్తులు, అది ఎందుకు చెప్తున్నానంటే మా విద్యుత్ వ్యవస్థలో రఘుమారెడ్డి అనే ఒక C M D, chairman and managing director, అతను చేసిన దుర్మార్గం కేవలం కాసులకు కక్కుర్తిపడి ఆయన ఆయన చేసిన దుర్మార్గం ఇక నోటితో చెప్పజాలము. అంటే నాలాంటి వాడికి కూడా ఒకే పోస్ట్లో పద్దెనిమిది సంవత్సరాలు కూర్చోబెట్టారు. అంటే ఎస్సీ ఎస్టీలకి న్యాయం జరగాలి అంటే న్యాయస్థానానికి చేరాల్సిన ఆవశ్యకత ఏర్పడ్డది. ఇట్టి విషయాన్ని ఒకనొక సందర్భంలో రఘుమారెడ్డి మీటింగ్లో ఉన్నప్పుడు, స్టేజ్ మీద పక్కన ఉన్నప్పుడు ఆయన ముందు కూడా చెప్పడం జరిగింది. అయినా కూడా ఈ యొక్క దుష్టబుద్ధి, దుర్బుద్ధి, నీచ సంస్కృతి కలిగిన కింది స్థాయి అధికారులు చేయటం అంటే వాళ్ళు చేసే నిర్వాహకం వల్ల ఎందరో మంది వాళ్ళ ఆవేదనను, అక్రందనను, వాళ్ళ బాధలను ఎవరికి చెప్పుకోలేక ఇంట్లో వాళ్ళ భార్య పిల్లలు ఈ యొక్క విషయాన్ని ఎవరికి చెప్పుకోలేని దీనాస్థితిలో దిగజారిపోయి వాళ్ళు చాలా అంధకారంలో కాలం గడుపుతున్నారు. మొన్న భద్రాచలం పోయాను ఫ్యామిలీతో, మా బామర్ది ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నారు. అక్కడ వేరే వాళ్ళు డిస్కస్ చేస్తుంటే వాళ్ళని పిలిపించి అసలు ఏమిటి ఇక్కడ ఏం జరుగుతుంది అంటే ఐటిడిఏ అంటే మన భద్రాచలం పరిసర ప్రాంతాల్లో ముఖ్యంగా గిరిజనులకు, గిరిజన అభివృద్ధికి అందరికీ చేయాలనే ఉద్దేశంతో అక్కడ ఏర్పడినటువంటి ఐటిడిఏ మీద మనం ఇంతకుముందు కూడా ఒక వీడియో చేయడం చేశాము. ఎటువంటి అంటే గిరిజనులకు వాళ్ళు ఎటువంటి పథకాలను చేరవేస్తున్నారు, ఈ గిరిజనుల యొక్క జీవితాలను బాగుపరచడానికి ఏ విధంగా బడ్జెట్ ని కేటాయిస్తూ మన కేంద్ర ప్రభుత్వం, ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఏ విధంగా చేయూతనిస్తున్నారు అనేది తెలుసు. కానీ అటువంటి ఐటిడిఏ సంస్థలో అంటే ఆ విభాగంలో కింది స్థాయిలు చేస్తున్న కాసులకు కక్కుర్తిపడి ఉద్యోగస్తుల జీవితాలతో కపట నాటకం ఆడుతున్నటువంటి ఈ కింది స్థాయి నక్కజిత్తుల నారాయణ అన్నట్టు నక్కజిత్తులు కుక్క బుద్ధి కలిగిన, దుర్బుద్ధి కలిగిన కింది స్థాయి అధికారులు చేసే నిర్వాహకం వల్ల ప్రమోషన్ రావాల్సిన వ్యక్తికి ప్రమోషన్ రాకుండా ఆయన తర్వాత మూడో వ్యక్తికి ఎఫ్ఏసి అంటే ఫుల్ అడిషనల్ ఛార్జీ. నాకు కూడా రఘుమారెడ్డి అంటే దుర్మార్గుడు, జో బైడెన్ లాంటి మేధావి అంటే అమెరికా అధ్యక్షుడు జేబు కొట్టిన దుర్మార్గుడు అని మనం ఇంతకుముందు రకరకాల వీడియోలు చేశాము. ఒక సిఎండి అటువంటి వాడే అంత పని చేస్తే పాపం వాస్తవంగా నాకు తెలిసి ఈ యొక్క ఐటిడిఏ భద్రాచలంలో పిఓ గారి మీద మంచి అభిప్రాయం ఉంది. నేను ఇద్దరు ముగ్గురు అక్కడ ఎంప్లాయీని కూడా పిలిపించి అడిగాను, మా బామర్దిని కూడా అడిగాను.
ఐటిడిఏ పిఓ గారు మంచివారే ఉన్నారు. కాకపోతే కింది వాళ్ళు చేసే దుర్మార్గపు ఆలోచనలతో కక్కుర్తిపడి కాసుల మీద వాళ్ళు కన్నేసి ఇటువంటి ఆలోచనలతో వాళ్ళు అవసరమైతే ఎదుటి వ్యక్తి జీవితాల్ని సర్వనాశనం చేసైనా సరే లక్షలు సంపాదించాలని కంకణం కట్టుకున్నారు. కాబట్టి వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎవరైనా సరే లంచం ఎప్పుడు ఇస్తారంటే అడ్డమైన గొడ్డదారిగా అడ్డమైన అక్రమ మార్గంలో మంచం ఎవడు ఎక్కుతాడో ఆయన లంచం అడ్డం ఇస్తాడు. కాబట్టి ఈ యొక్క ఐటిడిఏ కార్యాలయంలో పనిచేస్తున్న కింది స్థాయి దుర్మార్గులకు పైసలు అవసరం ఉంది కాబట్టి అవసరం న్యాయబద్ధంగా అంటే ఈ యొక్క మెరిట్ ప్రకారంగా ఎవరికైతే మనకు ప్రమోషన్ ఇవ్వాలో అటువంటి వ్యక్తికి ప్రమోషన్ నుండి పక్కకి తప్పించి ఆయన తర్వాత ఒకటో వ్యక్తి తర్వాత రెండో వ్యక్తి లేదా మూడో వ్యక్తిని తీసుకొచ్చి అందులో ఎక్కిస్తే ఆయన పదివేలు కాదు పది లక్షలు కూడా ఇస్తాడు. ఇది వాస్తవం. అంటే ఒక వ్యక్తి దగ్గర కేవలం ఒక పది లక్షలకి కాసులకు కక్కుర్తిపడి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి అన్యాయం చేయడం ఎంతవరకు ఇది చాలా బాధాకరం, శోచనీయం. మొన్నటిదాకా మేము ఎస్టీ లేని ఎస్టీ లంబాడి బంజారా ఎస్టీ సామాజిక వర్గంలో ఉన్నటువంటి చాలా మంది మేధావులు హైదరాబాద్ వేదికగా వాళ్ళ బాధలను ఎవరికి చెప్పుకోలేక వాళ్ళ అక్రందరని చెప్పుకోలేక నన్ను చెప్పడం జరిగింది. ఎందుకంటే ఒక బాలు నాయక్ అనే ఉన్నాడట ఈ యొక్క ఐటిడిఏ ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ లో బాలు నాయక్ రేపు ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ అంటే సిఈగా ప్రమోషన్ లో ఉన్నారు. ఆయన్ని కూడా పక్కకి తప్పిస్తారు సార్, మీరు ఏం చేస్తారని చెప్పడం జరిగింది. అంటే ఈ ఐటిడిఏ వ్యవస్థలో కాసులకు కక్కుర్తిపడే దుర్మార్గులు చేసే నిర్వాహకం వల్ల అంటే బాలు నాయక్ లాంటి వాడిని కూడా ప్రమోషన్ రాకుండా నువ్వు అంత ఎత్తు ఎందుకు ఎదిగినావు, నీవు అంత తెల్లగా ఎందుకు ఉన్నావు, నీకంత తెలివి ఎక్కడ ఉంది అంటే అని ఏదో రకంగా వాళ్ళు చూపులతో కపట ప్రేమతో తప్పులుగా ఆయన్ని తప్పుడు నెపంతో ప్రమోషన్ రాకుండా చేయాలని ఈ ఐటిడిఏ భద్రాచలమే ముఖ్య కేంద్రంగా అవినీతిమయమైనటువంటి భద్రాచలం ఐటీడీఏలో ఇప్పటికైనా సరే ఇప్పుడైనా పిఓ గారికి సంస్కారవంతమైన నమస్కారం పెడుతున్నా. ఎందుకంటే భద్రాచలం పిఓ గారి మీద మంచి అభిప్రాయం ఉంది. ఇది రాచి రంపాన పడకుండా భవిష్యత్తులో ఇంకా మే నేను ఇప్పుడు ఎవరు మాట్లాడుతున్నానంటే Human Rights and Anti Corruption Association national adviser గా నేను మాట్లాడుతున్నాను. ఎందుకంటే ఖబర్దార్, ఇక నుంచి అయినా సరే తప్పు చేసిన వాడిని తప్పుని సరిదిద్దుకొని న్యాయం జరగాల్సిన వ్యక్తికి న్యాయం జరిగే విధంగా, అరే అడ్డగాడిదల్లారా, ఆయన ఎవరికైతే ప్రమోషన్ ఇవ్వాల్సిన వ్యక్తిని ఆయన్నే ఫుల్ అడిషనల్ ఛార్జ్ ఇవ్వాలి. కానీ నీకు కావాలంటే నాకు ఫోన్ చేస్తే పదివేల రూపాయలు మీకు అకౌంట్కి పంపేవాడిని కదా. కేవలం మీరు పదివేలు తీసుకున్నారా పది లక్షలు తీసుకున్నారా పక్కన పడద్దాం. కానీ ఆయన తర్వాత వ్యక్తిని అంటే జూనియర్ దగ్గర ఫైల్ తీసుకొని పోతే ఎవరికైనా ఎట్లా అనిపిస్తుంది? రఘుమారెడ్డి అనే ఒక నీచ సంస్కృతి కలిగిన ఒక వ్యక్తి నా తర్వాత వాడిని ప్రమోషన్ ఇస్తే ఆ మనోవేదన నేను భరించాను. కాబట్టి ఈ భద్రాచలం కేంద్రంగా ఇంత ఇటువంటి అక్రమాలు అన్యాయాలు జరుగుతున్నాయి కాబట్టి దీన్ని సరిదిద్దకపోతే ఖబర్దార్, బట్టలు ఊడి తీసి మళ్ళీ రఘుమారెడ్డిని ఢిల్లీలో నిలబెట్టి, not only రఘుమారెడ్డితో పాటు రెండు వేల ఇరవైలో తెలంగాణ రాష్ట్ర స్పెషల్ చీఫ్ సెక్రటరీ అజయ్ మిశ్రాను మరియు రఘుమారెడ్డి అనే దుర్మార్గుడిని ఢిల్లీని పిలిపించి ఢిల్లీ వేదికగా వాళ్ళని వార్నింగ్ ఇవ్వడం జరిగింది. కాబట్టి మిస్టర్ ఎవరైనా ఉండండి, మీ తప్పుల్ని మీరు సరిదిద్దుకోవాలి. సరిదిద్దుకోకపోతే ఎస్సీ ఎస్టీలు అందరూ ఏకమై మీ తాట తీస్తారని ఇందులో తెలియజేస్తూ, ఇప్పటికైనా మన భద్రాచలం పిఓ గారి మీద మంచి అభిప్రాయం ఉంది. లేకపోతే ఇక్కడ అనుమానం ఎందుకు వస్తుందంటే ఈ కింది వాళ్ళు తీసుకున్న పది లక్షల్లో మీకు ఇచ్చామని కొందరు అంటున్నారు. మరి మీరేమో తీసుకున్నారో లేదో మాకు తెలియదు. ఆయన మీ మీద అభిమానంతో మేము మాట్లాడుతున్నాం. ఒకవేళ తీసుకుని ఉంటే పదికి, ఒకవేళ మీరు రెండు లక్షలు తీసుకుని ఉంటే నాలుగు లక్షలు ఇచ్చేయండి సార్, ఎందుకంటే మీ మీద మంచి అభిప్రాయం ఉంది. లేకపోతే అందరినీ బజార్లో ఇడుస్తామని తెలియజేస్తూ, ఇక నుంచి తప్పు చేసిన దుర్మార్గపు అధికారులు వెంటనే తప్పును సరిదిద్దుకోవాలని, లేని పక్షంలో Human Rights and Anti Corruption Association తరఫున నేను హెచ్చరిస్తున్నా. ఇది హెచ్చరికగా అందరినీ తెలియజేస్తున్నా. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఎస్సీ ఎస్టీల దీనగాథను, వాళ్ళ యొక్క జీవన విధానాన్ని వాళ్ళు ఏ విధంగా బతుకుతున్నారంటే ఇది ఇప్పుడే కాదు, స్వతంత్రం రాకముందు నుంచి బానిసలుగా మరియు వీళ్ళ యొక్క హక్కులని కాపాడే విషయంలో చాలా ఇబ్బందులు పడుతున్నారనే విషయాన్ని గ్రహించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం అది అమలులో వచ్చి కూడా ఏడు ఎనిమిది శతాబ్దాలు అయినా కూడా ఇంకా న్యాయాన్ని నోచుకోలేక నాలాంటి వ్యక్తులు వాళ్ళ యొక్క బాధను ఎవరు చెప్పుకోలేక ఇంకా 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 అణగారిపోవడం, ఇంకా అణిచివేతకు గురి కావడం దేనికి నిదర్శనం? ఇప్పుడు చూశారు కదా, ఇంతకుముందు మనం ఐటీడీఏ భద్రాచలం కింది స్థాయి ఉద్యోగస్తులు నిజంగా పిఓ గారు ఇప్పటికీ నేను ఇప్పుడు ఇంతకుముందు కూడా మా మిత్రులకు ఫోన్ చేశాను, అక్కడ ఉన్న విద్యుత్ అధికారులకు కనుక్కున్నాను, భద్రాచలం పిఓ గారు డైనమిక్ అన్నారు, కానీ కింద వాళ్ళని అరికట్టడం చేతగాని వ్యక్తిగా ఎందుకు మిగిలిపోయారు? ఒక ఐటీడీఏ పిఓ అంటే కింద ఏం జరుగుతుందో నిశితంగా గమనించాలి. ఎస్, సీనియారిటీ ప్రకారంగా రావాల్సిన వాడికి ఎందుకు ప్రమోషన్ ఇవ్వలేదని అడగలేదు. కాబట్టి ఇది ఒక్క లోపమే, కానీ వాస్తవంగా ఐటీడీఏలో ఉన్నటువంటి పిఓ మీద మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. Dynamic officer, dynamic I A S officer ఒప్పుకుంటా, కానీ కింది స్థాయి వాళ్ళు చేసే నిర్వాహకం వల్ల న్యాయం జరగాల్సిన వ్యక్తులకు న్యాయం జరగకపోవడం వల్లనే ఇవన్నీ బయటికి వస్తున్నాయి. ఇంకా అణిచివేతకు గురి కావడానికి కింది స్థాయిలో ఉన్నటువంటి అధికారులు అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని కూడా పక్కన పెట్టేసి తొంగులు తొక్కేసి ఇంకా న్యాయం జరిగే విషయంలో ఒక వ్యక్తిని రెండు వ్యక్తిని కాదని మూడో వ్యక్తిని పట్టుకొచ్చి పైకి అందరం ఎక్కిచ్చారంటే ఇంకా ఎక్కడుంది న్యాయం చూడండి. కాబట్టి ఉద్యోగస్తులారా, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరూ దీని మీద చర్చ జరిగి ఏ ఒక్క ఐటీడీఏలో కానీ, ఏ ఒక్క వ్యవస్థలో కానీ, ఏ ఒక్క ఇతర ఆర్గనైజేషన్లో కూడా ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా మనం కాపాడుకుందాం. అందరూ దీని మీద స్పందించాలని మీ అమూల్యమైన సలహాలు సూచనలను తప్పకుండా కామెంట్ల రూపంలో రాస్తారని ఆశిస్తున్న మీ మిత్రుడు power Koteswararao. Doctor Babasaheb Ambedkar S C ఎస్టీల దీనగాథను, వాళ్ళ యొక్క జీవన విధానాన్ని వాళ్ళు ఏ విధంగా బతుకుతున్నారంటే ఇది ఇప్పుడే కాదు, స్వతంత్రం రాకముందు నుంచి బానిసలుగా మరియు వీళ్ళ యొక్క హక్కులని కాపాడే విషయంలో చాలా ఇబ్బందులు పడుతున్నారనే విషయాన్ని గ్రహించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం అది అమలులో వచ్చి కూడా ఏడు ఎనిమిది శతాబ్దాలు అయినా కూడా ఇంకా న్యాయాన్ని నోచుకోలేక నాలాంటి వ్యక్తులు వాళ్ళ యొక్క బాధను ఎవరు చెప్పుకోలేక ఇంకా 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 అణగారిపోవడం, ఇంకా అణిచివేతకు గురి కావడం దేనికి నిదర్శనం? ఇప్పుడు చూశారు కదా, ఇంతకుముందు మనం ఐటిడిఏ భద్రాచలం కింది స్థాయి ఉద్యోగస్తులు నిజంగా పిఓ గారు ఇప్పటికీ నేను ఇప్పుడు ఇంతకుముందు కూడా మా మిత్రులకు ఫోన్ చేశాను, అక్కడ ఉన్న విద్యుత్ అధికారులకు కనుక్కున్నాను, భద్రాచలం పిఓ గారు డైనమిక్ అన్నారు, కానీ కింద వాళ్ళని అరికట్టడం చేతగాని వ్యక్తిగా ఎందుకు మిగిలిపోయారు? ఒక ఐటిడిఏ పిఓ అంటే కింద ఏం జరుగుతుందో నిశితంగా గమనించాలి. ఎస్, సీనియారిటీ ప్రకారంగా రావాల్సిన వాడికి ఎందుకు ప్రమోషన్ ఇవ్వలేదని అడగలేదు. కాబట్టి ఇది ఒక్క లోపమే, కానీ వాస్తవంగా ఐటీడీఏలో ఉన్నటువంటి పిఓ మీద మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. Dynamic officer, dynamic I A S officer ఒప్పుకుంటా, కానీ కింది స్థాయి వాళ్ళు చేసే నిర్వాహకం వల్ల న్యాయం జరగాల్సిన వ్యక్తులకు న్యాయం జరగకపోవడం వల్లనే ఇవన్నీ బయటికి వస్తున్నాయి. ఈ వీడియో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఉద్యోగికి చేరే విధంగా షేర్ చేస్తారని ఆశిస్తున్నా. మీ అందరి మిత్రుడు పవర్ కోటేశ్వరరావు. అందరికీ నమస్తే.